ఎందుకు లేవడు ఎవరు నేను చక్కటి కవిత్వం వింటుంటే మధ్యలో బండ బూతులు మాట్లాడింది ఎవరు రాముడు బూతులు కాదురా గోపాల్ గారు స్పీడే వాయిస్తున్నారు అది నీకు బూతులా వినిపించినట్టుంది ఓహో ఏమైంది బాబు అలా కళ్ళు మూసుకుని ఉండిపోయావేమిటి అదండి నేను ఓ అందమైన కలగన్నాను కలగన్నావా పగటి పుట్ట కలగన్నావా కలంటే అది కల కాదక్కయ్య గారు మరే కలంటే ఉండేవాడు నిజమే సీత నీ ప్రేమ కోసం నా ప్రాణాలైనా ఇచ్చేయాలి వీక్నెస్ నాకు ఉండబట్టే మీ అమ్మగారు నన్ను ఫుట్బాల్ వాలీబాల్ బేస్బాల్ బాస్కెట్బాల్ ఇత్యాది మంచి ఆటలన్నీ ఆడేస్తున్నారు మిమ్మల్ని ఇలా కష్టపెడుతున్నందుకు నేను ఎంత బాధపడుతున్నానో తెలుసా ఎవరే సీతా నేనండి సూర్యబాబుని ఎవరు సూర్పణకని తాతకని కాదత్తయ్య గారు నేను మగవాడమని మీరు మరీ లింగ భేదాన్ని కూడా గమనించకపోతేలా నేను సూర్యబాబుని అంత గట్టిగా అరవకు నాయనా నాకు చెవుడు అనుకుంటారు నలుగురు ఏమిటో అన్ని మాయరోగాలు ఒకేసారి ముసురుకున్నాయి. చూపు మందగించింది, వినికిడి సన్నబడింది. మీ వంట ఎలా ఉంది ఇప్పుడు? నీలో నువ్వు గొణుకొకు నాయనా. కాస్త వినబడేలా మాట్లాడు. మీ ఒంట్లో ఎలా ఉంది ఇప్పుడు? అంత గట్టిగా అరవకు నాయనా. అబ్బో నాకు చెవుడనుకుంటారు నలుగురు. త్వరపাটన ఏదో పలకరించాల కదా అని తొందరపడ్డాను అనుభవిస్తున్నాను. అలా బాధపడితే ఎలా బాబు? పెద్దదాన్ని జబ్బుదాన్ని పలకరించక నీకు తప్పదు కదా మాట మాత్రం బాగా మా పెద్దదాని సంబంధం గురించి ఏం ఎలా మార్చమంటారు మామూలుగా లైట్ ఆ శుభవార్త ముందు మామకు చెప్పండి మీ పెద్దమ్మాయి సావిత్రి సావిత్రికి ఓ మంచి సంబంధం చూశారు అత్తయ్య గారు నిన్న సాయంత్రం మీ సావిత్రి ఏమిటి బాబు పిండి మరొక కదా అక్కడే పెళ్లి చూపులు కూడా జరిపించేశాను పెళ్లి కొడుకు ఎవరో కాదు పిండి మర ఓనరే పిల్ల మాకు నచ్చింది కట్టకారుకు లేదు అక్కర్లేదు త్వరలోనే ముహూర్తం పెట్టించేసేయండి అన్నారు ఏమైనా అర్థమైందా ఈ మాట చెప్పడానికే ఇలా కాళ్ళు చేతులు ఊపుతూ హైరాణ పడాలా బాబు మామూలుగా చెప్పొచ్చు కదా నీ చెప్పలే చల్లటి మాట చెప్పావు నాయన నీ దైవల్ల నా బిడ్డ ఓ ఇంటిదైతే రోజు నీ పేరు చెప్పి దీపం పెట్టుకుంటుంది అత్తయ్య గారు ఇంకో చిన్న మాట ఆ ముత మెళ్ళ మూడు ముళ్ళు వేసేస్తే పల్లో పని ఖర్చులో ఖర్చు కలిసి వస్తుంది కదా ఏమంటారు అడుగులు చప్పుడు విందంటే మా చిట్టు కూడా ఇలాగే పిల్లిలా నడిచేవాడు అంటూ వచ్చేసింది అక్క చూపిస్తుంది గోపాలంగారు వైద్యం కర్మ ఏమో ఇద్దరితో వ్యక్తింపల్లి చేస్తానండి ఎవరు సార్ అండి చెప్తానండి ఇడుగులయ్య మా వాడు ఈ మా అన్నయ్య గారు అడుగుతున్నారా బాబు గురువు గారు కదయ్యా ఇతను నా చిరకాలమిత్రుడు ప్రపంచం రాజారావుని హరిప్రసాద్ సమావాస దగ్గర కొంతకాలం వేడి దాన్ని ఎత్తున్నాడు ఎలా రాయిస్తున్నాడు మా వాడు బాగా లేదా మాట్లాడలే అదే ఎందుకు మాట్లాడటా లేదని అడుగుతున్నాను ఎవరు వాళ్ళు పైవాటోళ్ళు అది పుట్టినండి కుర్రాళ్ళు చాకుల్లో ఉన్నారు ఇప్పుడు మీరు చాకు అన్నారా అవునమ్మా చాకుల్లో ఉన్నారు అన్నాను ఏం తప్పన్నానా చాకు అనే మాట వాడేవాడు ఇంకా సేపు నేనే నీ చిట్టిని అనుకోండి ఇలాగే బాగుంది అర్జెంట్ గా పట్ట సర్దుకున్న స్టేషన్కి వెళ్ళి దొరికిన రైలెక్క ఆడించోడు దిగిపోవడం మంచిరా వెళ్ళో చిట్టి బాబు చిట్టి బాబు నీకు కనపడిన ప్రతి దా చిట్టే ఎంత బాగుందో అయ్యో అయ్యో అయ్యో